Ambedkar Konaseema జిల్లా ఆలమూరు సబ్ రిజిస్ట్రార్ కోన విమల సరోజిని కుమారి లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డారు. ఆలమూరు మండలం బడుగువాని లంకకు చెందిన గట్టి సుబ్రహ్మణ్యం పేరు మీద ఉన్న 1.37 ఎకరాల భూమిని తన కుమారుడికి గిఫ్ట్ డీడ్ గా రిజిస్ట్రేషన్ చేయించేందుకు వెళ్ళగా 50,000 రూపాయల లంచం డిమాండ్ చేసింది. ఆ తర్వాత 28,000కు ఒప్పందం కుదుర్చుకోగా ఈ విషయాన్ని ఏసీబీ అధికారులకు తెలిపారు. దీంతో అధికారులు దాడులు నిర్వహించి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు.
గట్టి సుబ్రహ్మణ్యం అనే అతను బడుగువాని లంక గ్రామానికి చెందిన అతను, ఆలమూరు మండలం బడుగువాని లంకకు చెందిన అతను, అతని పేరు మీద ఉన్న ఎకరా 37 సెంట్లు కూడా అతని యొక్క అబ్బాయి మీదకి, కొడుకు మీదకి గిఫ్ట్ డీడ్ రిజిస్ట్రేషన్ చేయాలనుకున్నారు. ఈ క్రమంలో అతను డాక్యుమెంట్ రైటర్ అయిన ముప్పిరి వెర్రయ్య ఏలియాస్ యేసు ద్వారా సబ్ రిజిస్టర్ గారిని అప్రోచ్ అయ్యారు. ఇనీషియల్ గా ఈ ఏదైతే ల్యాండ్ ఉందో గిఫ్ట్ డీడ్ రిజిస్ట్రేషన్ చేయడానికి 50,000 డిమాండ్ చేశారు. తర్వాత రిక్వెస్ట్ చేయగా 28,000కి అగ్రి అయ్యారు. బ్రైబ్ అమౌంట్ డిమాండ్ చేశారు. ఈ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఎవరైతే ఈ సబ్ రిజిస్టర్ అయిన విమలా సరోజిని కుమారి సబ్ రిజిస్టర్ ఆలమూరు, ఆమె యొక్క డ్రైవర్ అయిన దాసరి దుర్గా ప్రసాద్ ద్వారా ఏదైతే బ్రైబ్ అమౌంట్ ఉందో 28,000 కూడా తీసుకోవడం జరిగింది. మేము రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాం. ఆ తర్వాత ఈ ఆఫీస్ లో సబ్ రిజిస్ట్రార్ చెక్ చేయగా అన్అకౌంటెడ్ క్యాష్ ఒక 35,000 రూపీస్ కూడా మేము రికవరీ చేయడం జరిగింది. ఎవరైతే వీళ్ళిద్దరిని కూడా మేము అదుపులోకి తీసుకున్నాం. ఆ తర్వాత ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసిన జ్యుడిషియల్ రిమాండ్ పంపిస్తాం.